దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను.
ఆత్మనామమున ఆమేన్. పునీత లూకా శుభవార్త పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు. యేసు సమరియా గలిలయ ప్రాంతముల మీదుగా యెరూషలేమునకు పోవుచుండెను. ఒక గ్రామమున అడుగు పెట్టగానే పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురైరి. వారు దూరమున నిలుచుండి గొంతెత్తి, ఓ యేసు ప్రభువా, మమ్ము కనికరింపుము అని కేకలు పెట్టిరి. యేసు వారిని చూచి, మీరు వెళ్ళి అర్చకులకు కనిపింపుడు అని చెప్పెను. వారు మార్గ మధ్యముననే శుద్ధి పొందిరి. అప్పుడు వారిలో ఒకడు తాను స్వస్థతగుట గమనించి ఎలుగెత్తి దేవుని స్తుతించుచు తిరిగి వచ్చి యేసు పాదముల వద్ద సాగిలపడి కృతజ్ఞత తెలిపెను. అతడు సమరయుడు. అప్పుడు యేసు, పది మంది శుద్ధులు కాలేదా? మిగిలిన తొమ్మిది మంది ఎక్కడా? తిరిగి వచ్చి దేవుని స్తుతించువాడు ఈ అన్యుడు ఒక్కడేనా అనెను. పిదప యేసు అతనితో, నీ విశ్వాసము నిన్ను స్వస్థతపరిచినది, లేచి వెళ్ళుము అనెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, తల్లిదండ్రులు తమ బిడ్డలను బాగా చక్కగా చూసుకుంటారు. వారను వారలను కష్టపడి పోషిస్తారు. మంచి మంచి చదువులు చదివిస్తారు. బిడ్డలకు మంచి మంచి పదవులు రావాలని కూడా వారి కోసం ప్రయాసపడతారు తల్లిదండ్రులు. మంచి మంచి ఉద్యోగాలు, మంచి మంచి ఇల్లు కూడా వారి కోసం కట్టిస్తారు, ఉద్యోగాలు ఇప్పిస్తారు. అవన్నీ చేసినప్పటికీ కూడా బిడ్డలు తల్లిదండ్రులపైన ప్రేమను, ఆప్యాయతను ఇవన్నీ కూడా వాళ్ళ మీద చూపలేరు. వాళ్ళు పెళ్ళి అయినప్పటికీ భార్యతో తమ యొక్క జీవితాన్ని కొనసాగిస్తారు.
తల్లిదండ్రులను వాళ్ళను విడిపించుకుంటారు, వదిలించుకుంటారు వాళ్ళు. ఎందుకంటే వృద్ధాప్య వృద్ధాప్యంలో వాళ్ళను పోషించలేమని వాళ్ళను పక్కన పెడతారు. వారి కోసం తల్లిదండ్రులు బిడ్డల కోసం ఎంత ప్రయాసపడినా కూడా వారిని వదిలించుకోవాలని బిడ్డలు చూస్తూ ఉంటారు. అప్పుడు ఈ బిడ్డలలో కృతజ్ఞతాభావం అనేది నశించిపోతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఎందుకంటే వారిపైన కృతజ్ఞతాభావం చూపడం లేదు బిడ్డలు. మనం పాత నిబంధనలో పాత నిబంధన గ్రంథంలో చూసినట్లుగా రాజులు రెండవ గ్రంథంలో సిరియా సైన్యాధిపతి నామాను ఒక ఆయన ఉండేవాడు. ఆయన ఎప్పుడు కూడా యుద్ధానికి వెళ్ళినప్పుడు యుద్ధంలో ఓడిపోకుండా ఎప్పుడు కూడా విజయాన్ని సాధించుకునేవాడు. అలాంటి ఆయనకు కుష్ఠవ్యాధము సోకింది. కుష్ఠవ్యాధి సోకినప్పుడు ఆయన ఎలీషా చెంతకు అక్కడికి వెళ్ళి నా యొక్క వ్యాధి నయం చేయండి అని ఆయన అడుగుతూ ఉన్నాడు. ఎలీషా ప్రవక్త చెప్తున్నాడు, నీవు వెళ్ళి యోర్దాను నదిలో ఏడు సార్లు మునిగి బయటికి రా, నీ యొక్క వ్యాధి నయమైపోతుంది అని చెప్పినప్పుడు ఆ యొక్క యోర్దాను నదిలో మునిగి ఆ యొక్క వ్యాధి నుండి విముక్తి పొందుతున్నాడు నామాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈనాడు మనము సువిశేష పట్టణంలో చూసినట్లయితే గిన యేసు ప్రభు పది మంది కుష్ఠరోగుల గురించి మనకు తెలియజేస్తున్నాడు. ఈ పది మంది కుష్ఠరోగులు ఎన్నో సంవత్సరముల నుండి ఈ యొక్క వ్యాధితో బాధపడుతున్నారు. వాళ్ళు ఊరి వెలుపల ఒంటరి జీవితం జీవిస్తున్నారు. ఆ దారిన ఎవరైనా పోయినప్పుడు ఈ కుష్ఠవ్యాధులు మేము అపరిశుద్ధులం ఇక్కడ ఉన్నాము అని గొంతెత్తి అరుస్తే ఆ దారిన పోయేవారు కూడా పక్కకు వెళ్ళి తిరిగి వేరే దారిన పోయేవారు. ఈ యొక్క పది మంది కూడా ఎంతో బాధపడుతూ ఉన్నారు ఆ వ్యాధి నుండి. యేసు ప్రభు దగ్గరికి వెళితే ఈ యొక్క వ్యాధి నయమవుతుందని వాళ్ళు విన్నారు. యేసు ప్రభు ఆ మార్గాన వస్తున్నాడని కూడా వాళ్ళు తెలుసుకున్నారు.
తెలుసుకొని యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలని పోతూ ఉన్నారు. వారు యేసు ప్రభుకు దూరంగా నిలిచినప్పుడే, ఓ యేసు ప్రభు, మమ్మల్ని కనికరించుము అని కేకలు పెడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు వారిని చూశారు. మీరు వెళ్ళండి, అర్చకులకు కనిపించండి అని వారికి చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ రోజుల్లో ఏ వ్యాధి అయినా నయము కావాలన్నప్పుడు వీళ్ళు అర్చకులు పరీక్ష చేసి వీరిలో ఉన్నటువంటి నయము, వ్యాధి నయము నయమైంది, వ్యాధి నయమైందని వాళ్ళు పరీక్ష చేసి చెప్పేవారు అన్నమాట. అందుకని యేసు ప్రభు వారిని అర్చకులు కనిపించండి అని చెబుతున్నాడు. వాళ్ళు అక్కడికి పోకముందే మార్గమధ్యమనే వాళ్ళందరూ కూడా శుద్ధిని పొందారు. కానీ వారిలో ఒక్కడు మాత్రమే యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఆయన కృతజ్ఞతా భావాన్ని యేసుప్రభు దగ్గర చూపించాడు. అప్పుడు యేసుప్రభు తెలియజేసి చెప్తున్నాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచినది, లేచి వెళ్ళుము అని చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా ఈనాడు ఆ కుష్ఠరోగము అనే పాప జీవితంలో మనమందరం కూడా జీవిస్తున్నాము. ఏ విధంగా అయితే ఈ విదేశీయుడు వచ్చి యేసు పాదముల వద్ద సాగిలపడి కృతజ్ఞత తెలిపినో, మనము కూడా ఆ యొక్క రోగము నుండి విముక్తి పొంది యేసు ప్రభు పాదాల వద్ద మనం కూడా సాగిలపడాలని కూడా మనము ప్రార్థన చేయాలి. ఇదిగో ప్రభువా, మరి ఇంతవరకు కూడా మేము ఆ కుష్ఠరోగం అనే పాప జీవితం జీవించాము. ఇక నుండి మాకు మంచి మనసును దయచేయండి, మాలో ఉన్నటువంటి ఆ పాప జీవితం తొలగించండి అని మనమందరం కూడా ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రార్థన చేస్తే దేవుడు తప్పక మన యొక్క ప్రార్థన ఆలకిస్తాడు. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.